మమ్మీ మార్కెట్ నుంచి వెజిటేబుల్స్ ఏమి తెచ్చినావు?
హలో హాయ్ అండి, మాకు సాటర్డే మార్కెట్ అయితే జరిగింది. కూరగాయలు అయితే తీసుకొచ్చినానండి. పాలకూర అండి 10 రూపాయలకు 3 కట్టలు అయితే ఇచ్చిండు. గోంగూర కూడా 10కి 2 కట్టలు అయితే ఇచ్చిండు. పావు కిలో పండు మిర్చి అండి, పచ్చడి చేద్దామని. హాఫ్ కిలో బఠానీ, అట్లే బీరకాయ. ఇంకా ఎండలు వస్తున్నాయి కదా, చల్లదనం కోసం బీరకాయ అయితే తెచ్చిన, బీరకాయ కర్రీ చేద్దామని. హాఫ్ కిలో 30 రూపీస్ అండి. ఆనియన్స్ కూడా 100కు 3 కిలోలు, నేనైతే 50 రూపీస్కి తెచ్చిన, 1.5 కిలో. టమోటా అయితే కిలో 10 అండి, 2 కిలోలు అయితే తెచ్చుకున్నా. అట్లే ఒక క్యాబేజీ గడ్డ, పచ్చిమిర్చి పావు 10 రూపాయలు అండి. వంకాయ కూడా హాఫ్ కిలో 20 అండి. చిక్కుడుకాయ కూడా పావు 10. అట్లే బెండకాయ, బీట్రూటు.